Hi friends, welcome to Tanvi. Beautiful Banarasi పట్టు శారీ కలెక్షన్తో వచ్చేసామండి. శారీ వచ్చేసి colour combination baby pink with violet combination అండి. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. అండ్ శారీ ఆల్ ఓవర్ వచ్చేసి జరీ వీవింగ్ స్ట్రైప్స్ ఇచ్చేసారండి. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి వీవింగ్ ఫ్లవర్ బంచెస్ తో హైలైట్ చేశారండి. చాలా గ్రాండ్ గా ఉందండి శారీ వచ్చేసరికి. అండ్ బోత్ సైడ్స్ కూడా Kanchi border. This is shoulder border అండి. బోర్డర్ అబ్జర్వ్ చేసినట్లయితే బ్యూటిఫుల్ ఫ్లవర్ డిజైన్ తో కంచి బోర్డర్ ఇచ్చేసారండి. అండ్ టెంపుల్ వీవింగ్ తో హైలైట్ చేశారండి. ఎక్సలెంట్ గా ఉందండి. శారీని ఓపెన్ చేస్తే this is contrast brocade పళ్ళు అండి. అండ్ కాంట్రాస్ట్ బ్రొకేట్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చూడండి, చాలా గ్రాండ్ గా ఉందండి. చిన్న చిన్న లీఫ్ బుటీస్ తో చాలా రిచ్ గా ఉందండి. And border also temple weaving తో హైలైట్ చేశారండి. అండ్ శారీ ఆల్ ఓవర్ ఎక్సలెంట్ గా ఉందండి. న్యూ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. బ్యూటిఫుల్ బెనారసి పట్టు శారీ.